మణికంఠ ఎలిమినేషన్కి ముందు హౌస్లో ఉన్నప్పుడు మణికంఠ ఎవరితో అయితే క్లోజ్గా ఉంటాడో వాళ్ళనే నామినేట్ చేస్తాడు అంటూ టాక్ వచ్చింది. అయితే మణికంఠ నిజంగానే అలా చేశాడు. కాకపోతే దాని వెనకాతల పెద్ద రీజనే ఉంది. వాళ్ళ గేమ్ని వాళ్ళు తప్పు పట్టకుండా ఆడడానికి అలా చేస్తూ ఉండేవాడు. అయితే అదే విషయాన్ని నిన్న బిగ్ బాస్ హౌస్లో చెప్పారు. ప్రజెంట్ బిగ్ బాస్లో ట్వెల్త్ వీక్ నామినేషన్స్లో భాగంగా ఓల్డ్ కంటెస్టెంట్స్ అంటే ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్స్ వచ్చి ఇప్పుడు హౌస్లో ఉన్న వాళ్ళని నామినేట్ చేయాలి. అయితే అదే ప్రాసెస్లో భాగంగా మణికంఠ నిన్న అర్ధరాత్రి పన్నెండు గంటల ముప్పై నిమిషములకు హౌస్లోకి రావడం జరిగింది. అయితే నామినేషన్ విషయంలో సేమ్ రిపీట్ అయింది. మణికంఠ ఫ్రెండ్స్ అనుకున్న నిఖిల్ని, నబీల్ని నామినేట్ చేయడం జరిగింది. కానీ ఆ నామినేషన్స్లో మణికంఠ మాట్లాడిన పాయింట్స్ వింటే అందరి మైండ్ బ్లాక్ అవ్వాల్సిందే. అసలు ఫస్ట్ మణికంఠ రాగానే హౌస్లో ఉన్న వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఎందుకంటే వైల్డ్ కార్డ్స్ వచ్చేసరికి మణికంఠ కూడా గేమ్ చేంజ్ అయ్యి వైల్డ్ కార్డ్స్తో చాలా క్లోజ్గా ఉండడం స్టార్ట్ చేశాడు. అప్పుడు వైల్డ్ కార్డ్స్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి మణికంఠను హగ్ చేసుకున్నారు. తర్వాత ఓల్డ్ కంటెస్టెంట్స్ కూడా వచ్చి మణికంఠను హగ్ చేసుకున్నారు. విష్ణుప్రియ ఆనందానికి అయితే అవధులు లేవు. చాలా సంతోషించింది మణికంఠను చూసి. ఇక నబీలు, నిఖిల్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి హగ్ చేసుకున్నారు. నెక్స్ట్ బిగ్ బాస్ మణికంఠని నిర్మోహమాటంగా ఇద్దరు సభ్యులను నామినేట్ చేయమని చెప్పగా మణికంఠ నామినేషన్ పాయింట్స్ పెట్టాడు. అయితే ఫస్ట్గా నిఖిల్ని పిలిచి నిఖిల్ని నామినేట్ చేస్తున్నట్లుగా చెప్పాడు. నిఖిల్, నువ్వు అసలు నీ గ్రాఫ్ ఎక్కడో ఉండవలసింది ఎక్కడికో పడిపోయింది. అసలు నిఖిల్ అంటే ఏంటో ఎవరికీ అర్థం కావట్లేదు. అప్పటికే అగ్రెసివ్ అవుతావు, అప్పటికే ఎమోషనల్ అవుతావు, అప్పటికే ఇక్కడ ఒక మాట అక్కడ ఒక మాట ఆడుతావు, ఫ్లిప్ అవుతున్నావు. అసలు ఏది నిఖిల్? ఆ నిఖిల్ అగ్రెసివ్ అవుతున్న నిఖిల్ నిఖిలా, లేదా ఎమోషనల్గా ఉన్న నిఖిల్ నిఖిలా? అసలు ఏ నిఖిలో అర్థం కావడం లేదు. నీ అసలు రంగు ఏంటో అసలు ఎవరికీ అర్థం కావడం లేదు. నువ్వు ఎక్కువ ఫ్లిప్ అవుతున్నావు, ఎవరి దగ్గర వాళ్ళు మాట్లాడుతున్నావు. అలా ఉండకుండా అసలు నిఖిల్ ఏంటో చూపించాలి. అప్పుడే నీ గ్రాఫ్ మళ్ళీ పుంజుకుంటుంది, అప్పుడే నువ్వు విన్ అవ్వగలవు. ఇలా ఉంటే కష్టం అని చెప్పి నిఖిల్కి చాలా సలహాలు ఇచ్చాడు మణికంఠ. ఏదో ఎమోషనల్గా ఫీల్ అవుతున్నా, అవి ఏమైనా ఉంటే బయటికి వెళ్ళాక చూసుకుందు. ఇప్పుడు నువ్వు విన్ అవ్వడానికి వచ్చావు, ట్రోఫీ గెలుపొందడానికి వచ్చావు, దాన్ని చేస్తూనే ఉండు, నీ ఆట నువ్వు ఆడు అంటూ నిఖిల్కి చెప్తే నిఖిల్, నేను ప్రజెంట్ అయితే నా ఆట నేను ఆడుతున్నాను, కాకపోతే నువ్వు చెప్పిన దానికి నేను మార్చుకోవడానికి ట్రై చేస్తాను, నీ నామినేషన్ని నేను స్వీకరిస్తున్నాను అంటూ నిఖిల్ తన తలపై స్వీట్ బాటిల్ని కొట్టించుకున్నాడు. ఇక నెక్స్ట్ నామినేషను నబీల్కి వేస్తూ ఎంత గొప్పగా చెప్పాడంటే, ముందు నువ్వు షేర్ షేర్ అన్నట్లుగా ఉండేవాడువు, అలాంటిది ఇప్పుడు ఏమైపోయింది? ఫస్ట్ వీక్ నుంచి ఫిఫ్త్ వీక్ వరకు చాలా బాగా ఆడావు, టాస్క్లన్నీ బాగా ఆడావు, నోరు విప్పి మాట్లాడావు, నామినేషన్స్లో అదరగొట్టావు. అలాంటిది ఇప్పుడు చాలా సైలెంట్ అయిపోయావు. నువ్వు నామినేషన్స్కి భయపడుతున్నట్లుగా కనిపిస్తున్నావు, సేఫ్ గేమ్ ఆడుతున్నట్లుగా అనిపిస్తుంది. ఎందుకు సాక్రిఫైస్ చేస్తున్నావు? నువ్వు బయటికి ఎలా వెళ్తుందో, ఏమంటే ఏమవుతుందో అని భయపడుతున్నావు. నువ్వు నామినేషన్లో ఉన్నా లేకపోయినా నబీల్ అన్నవాడు ఈ హౌస్లో ఉన్నాడు అన్నట్లుగా ఆడాలి.
ఎందుకు టాస్క్లు ఆడటం లేదు అని మణికంఠ అడిగాడు. అప్పుడు నబీలు నేను టాస్క్లు అవి ఆడుతున్నాను, ఇవి ఈ మధ్య టాస్క్లు రాలేదు కాబట్టి ఆడలేదు అని అన్నాడు. ఇక నామినేషన్స్ అయితే వాళ్ళు వేయకపోతే నన్నేం చేయమంటావు అన్నట్లుగా నబీల్ చెప్పాడు. అప్పుడు మణికంఠ నువ్వు నామినేషన్స్లో ఉన్నా లేకపోయినా నీ ఆట నువ్వు ఆడాలి, నువ్వు నోరు విప్పి మాట్లాడాలి, గట్టిగా మాట్లాడేవాడివి, ఏమైంది, నువ్వు ఎప్పుడూ షేర్ లాగానే ఉండాలి అంటూ మణికంఠ చెప్పాడు. ఆ మాటలకు నబీలు ఇద్దరు మాట్లాడుతున్నప్పుడు నువ్వెందుకు దూరుతున్నావు అంటారు, అందుకే మాట్లాడట్లేదు అని చెప్పాడు నబీలు. మణికంఠ ఆ విషయానికి నీకు మైక్ ఉంది, నీకు బిగ్ బాస్లో ఉన్నావు, నీకు మాట్లాడే హక్కు ఉంది, ఎవరైనా వద్దంటే వాళ్ళని పక్క వెళ్ళమను, నీ మాట నువ్వు వినిపించు, నువ్వేమనుకుంటున్నావో బయటికి తెలియాలి, నీ మాట బయట జనాలకు వినిపించాలి, అప్పుడే నువ్వు ట్రోఫీ గెలుపొందగలవు అని గట్టిగానే చెప్పాడు నబీల్కి మణికంఠ. అంతేకాకుండా ఫిఫ్త్ వీక్లో నన్ను సేఫ్ గేమ్ ఆడుతున్నావంటూ బయటికి పంపించే వరకు ప్లాన్ చేశారు హౌస్మేట్స్ అంతా. అదేవిధంగా నీ విషయంలో కూడా అలాగే చేస్తారు జాగ్రత్త అని నబీల్తో చెప్పాడు. ఆ మాటలు విన్న విష్ణుప్రియ చాలా బాధపడింది. ఇక హౌస్లో ఉన్న హౌస్మేట్స్ అయితే నామినేషన్స్ వేస్తున్నాడా లేదా మోటివేషన్ స్పీచ్ ఇస్తున్నాడా, ఇంత బాగా చెప్తున్నాడు ఏంటి అన్నట్లుగా చూశారు. ఇక ప్రేరణ అయితే మణికంఠ వెళ్ళిపోయిన తర్వాత అసలు మణికంఠ వచ్చి నామినేషన్స్ వేశాడా, మోటివేషనల్ స్పీచ్ ఇచ్చాడా అర్థం కాలేదు అంటూ ప్రేరణ అన్నది. ఇక నామినేషన్స్ అయిపోయిన తర్వాత అందరూ వచ్చి మణికంఠని మళ్ళీ హక్ చేసుకున్నారు. విష్ణుప్రియ అయితే గట్టిగా పట్టుకొని ఏడ్చేసింది. ఎంతమంది కమెడియన్లు ఉన్నా నువ్వు ఉంటే ఉండే ఆనందం వేరు అంటూ చాలా ఎమోషనల్ అయింది విష్ణుప్రియ. మొత్తానికి నామినేషన్ అయితే మణికంఠ అదరగొట్టేశాడు. ఇలాంటి నామినేషన్ ఎవరు చేసి ఉండరు కూడా. తర్వాత హౌస్మేట్స్ అందరూ కూడా ఒక్కొక్కరుగా వచ్చి నా గురించి చెప్పు, నా గురించి చెప్పు అంటే అడగడం స్టార్ట్ చేశారు. ఇంతలో బిగ్ బాస్ ఇంకా బయటికి వెళ్ళవలసిన టైం అయ్యింది, బయటికి వెళ్ళి మణికంఠ అని మణికంఠని బయటికి పంపించేశారు. అసలు మణికంఠ ఇంత బాగా సెల్ఫ్ ఎలిమినేషన్కి ముందు కూడా స్ట్రాంగ్గా ఉండి బాగా మాట్లాడి గేమ్ ఆడినట్లయితే టాప్ త్రీలో ఉండవలసిన కంటెస్టెంట్ అని నెటిజన్లు భావిస్తున్నారు. మరి మణికంఠ నామినేషన్స్ మీకు ఎలా అనిపించాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe my channel.